America consulate general Jennifer Larson Amaravati వచ్చారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్లతో ఆమె భేటీ అయ్యారు. జెన్నిఫర్ లార్సన్తో సమావేశం సందర్భంగా అమెరికా అభివృద్ధిలో తెలుగు ప్రజల పాత్ర, సులభతరమైన వీసా విధానం, ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల గురించి ఈ సమావేశంలో చర్చించినట్లుగా పవన్ కళ్యాణ్ వెల్లడించారు. జెన్నిఫర్ లార్సన్తో భేటీపై నారా లోకేష్ స్పందిస్తూ అమెరికా కాన్సులేట్ జనరల్తో సమావేశం సంతోషం కలిగించిందని తెలిపారు. భారతీయ అమెరికన్లలో తెలుగు ప్రజలు పద్నాలుగు శాతం మంది ఉన్నారని, వారు భారత్ అమెరికా మధ్య సంబంధాలను బలోపేతం చేశారన్న దాంట్లో తనకు ఎలాంటి సందేహం లేదని పేర్కొన్నారు.